హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరపప్పుతో ఇడ్లీ కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం మనకి ఇది నాన్ వెజ్ కర్రీ అంత రుచితో ఉంటుందండి. తప్పకుండా అయితే మీరు ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. దానికోసం ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకొని ఒక రెండు గంటల ముందే నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పప్పుని శుభ్రంగా కడిగేసుకోవాలండి. కడిగేసుకొని వాటర్ మొత్తం తీసేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకున్నాక దీంట్లో ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి, మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు నేను ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాను. దీంట్లో లైట్గా సాల్ట్ వేసుకోవాలండి. మనం ఆల్రెడీ కూరలో వేసుకుంటాం కాబట్టి లైట్గా సాల్ట్ వేసుకొని కొద్దిగా తినే సోడా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇడ్లీ ప్లేట్లు తీసుకొని ఇడ్లీ ప్లేట్లకి కొద్దిగా ఆయిల్ రాసేసుకోవాలి. మనకి ఇది వేడివేడి అన్నంలోకైనా చపాతీ పుల్కాలో కూడా చాలా బాగుంటుందండి. నిజంగా మనకి ఇది అచ్చంగా నాన్ వెజ్ కర్రీ రుచితో ఉంటుంది. మనం లివర్ కర్రీ వండుకుంటాం కదా, అలా ఉంటుందండి టేస్ట్ మటుకు. ఆయిల్ ఇలా రాసేసుకున్నాక ఇడ్లీ ప్లేట్లకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ని ఇలా ఇడ్లీలాగా వేసేసుకోవాలి. పిండి మటుకు మరీ పల్చగా అస్సలు ఉండకూడదండి, నేను చూపించిన విధంగా ఉండాలి. ఇలా ఇడ్లీ ప్లేట్లలో వేసేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పావు కప్పుకి ఆరు ఇడ్లీల దాకా అయినాయండి. ఇలా వేసేసుకొని ఇడ్లీ స్టాండ్కి పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని బౌల్లో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకొని వాటర్ కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇడ్లీ స్టాండ్ని గిన్నెలో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక పది నుంచి పన్నెండు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడైతే ఇడ్లీ అయితే మనకి రెడీ అయిపోయిందండి, చక్కగా కుక్ అయిపోయింది. కొంచెం చల్లారాకైతే బయటికి తీసేద్దాము. చూసారు కదా, వేడి మీద అస్సలు తీయకూడదండి. ఒక రెండు మూడు నిమిషాలైనా కొంచెం చల్లారితే మనకి ఇడ్లీ అనేది చక్కగా ఫ్రీగా వచ్చేస్తుంది అంటుకోకుండా. చూసారు కదా ఇడ్లీ ఎంత బాగా వచ్చిందో మనకి. ఇలా ప్రిపేర్ చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి ఇడ్లీలన్నీ. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, నిజంగా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. మనం ఈ కర్రీలో మసాలాలు కూడా వేసుకొని చేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది ఘాటు ఘాటుగా కర్రీ మట్టుకు. ఇలా తీసేసుకున్న ఇడ్లీలన్నీ ఒక ప్లేట్లోకి అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇడ్లీని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా నాలుగు ముక్కలుగా మనం వేసుకున్న ఇడ్లీలన్నీ ఇలాగే కట్ చేసుకొని పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ అన్నీ నేను కట్ చేసుకొని అయితే పెట్టేశాను. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి ఈ కర్రీకి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకుందాము. పసుపు వేసుకున్నాక దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఇడ్లీ ముక్కల్ని వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చక్క మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకోకుండా రెండు ఆయిల్గా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను కొన్ని ముక్కలు వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను ఫస్ట్.
చక్కగా రెండు వైపులా వేయించేసుకోవాలండి ముక్కల్ని. చూసారు కదా, చక్కగా ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మనకు తినేటప్పుడు మటుకు ఇడ్లీ ముక్క చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత మిగతా ఉన్న ఇడ్లీ ముక్కల్ని కూడా వేసేసుకొని చక్కగా వీటిని కూడా ఫ్రై చేసేసుకుందాము. ఇక్కడ అన్ని ముక్కల్ని అయితే నేను ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి ప్లేట్లోకి తీసుకొని. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. ఇదంతా కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు కాసేపు మగ్గించేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఇలా మగ్గాక ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చక్క అప్పటిదప్పుడు దంచుకొని ఫ్రెష్గా వేసుకుంటే ఈ కర్రీకి చాలా బాగుంటుందండి టేస్టీగా. నేనైతే అప్పటికప్పుడు దంచుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయేదాకా ఒక నిమిషం పాటు ఫ్రై అయ్యాక దీంట్లో సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒక రెండు వరకు నేను టమాటాలని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసేసుకున్నాను. ఇలా వేసుకున్నాక ఇదంతా కలుపుకొని ఒక నిమిషం పాటు మగ్గించేసుకుందామండి. టమాటా ముక్కల్ని కూడా మూత పెట్టేసుకొని చూసారు కదా, ఒక నిమిషం తర్వాత అయితే చక్కగా ఒకసారి కలిపేసుకుందాము. ప్రాసెస్ కొంచెం మనకు ఎక్కువగా ఉంటుంది కానీ టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. టమాటా ముక్కలు కొద్దిగా మగ్గాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, జీలకర్ర వేయించుకున్నదండి, వేయించుకొని పొడి చేసుకున్న పొడి ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి ఇలా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని మరొక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసేసుకుందామండి. మసాలాలన్నీ వేసుకున్నాం కదా, చక్క ఆయిల్లో బాగా ఇలా మగ్గిపోవాలి. ఇలా బాగా మగ్గిపోయాక ఇదంతా ఒక్కసారి కలుపుకొని దీంట్లో ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ వేసుకోవద్దు, మనకి కూర అనేది చక్కగా దగ్గరకు ఉంటేనే టేస్టీగా ఉంటుంది. వాటర్ యాడ్ చేసేసుకొని ఇదంతా కలుపుకొని మనం వాటర్ వేసుకున్నాక ఒక్క రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలండి మూత పెట్టుకొని. ఒక రెండు నిమిషాల తర్వాత అయితే ఇదంతా ఒక్కసారి కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఇడ్లీ ముక్కలను అయితే దీంట్లో వేసేసుకోవాలి.
ఇలా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఇడ్లీ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా ఒక్కసారి ఇలా కలుపుకొని ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా ఇవంతా వేసుకొని ఒక్కసారి ఇదంతా మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకొని చిన్న మంట మీద మూత పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు కుక్ చేసుకోండి. ఆయిల్ అనేది చక్క పైకి మనకు స్ప్రెడ్ అవుతుంది. అలాగే కర్రీ కూడా చిక్కగా వచ్చేస్తుందండి. గ్రేవీ ఎక్కువగా మనకి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడైతే చక్క ఆయిల్ పైకి స్ప్రెడ్ అయ్యింది. కూర కూడా చక్క దగ్గరకు వచ్చేసిందండి. మనకి ఫ్లేవర్ మటుకు చాలా బాగా వస్తుంది. మనం మసాలాలు వేసుకున్నాం, జీలకర్ర పొడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది. ఇదంతా ఒక్కసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నానండి. చక్కగా నేను ఒక పుదీనా ఆకుతోనైతే ఇలా గార్నిష్ చేసేసుకున్నాను. ఇంతే అండి, ఎంతో టేస్టీగా పెసరపప్పుతో ఇడ్లీ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది కూడా మసాలాలు వేసుకొని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నిజంగా మనకి ఇడ్లీ పీస్ తినేటప్పుడైతే అచ్చంగా నాన్ వెజ్ కర్రీ అంత టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా అయితే మీరైతే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you for watching అండి.